నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ మొగిలి అనిల్ కుమార్ రెడ్డి గారు రచించిన స్క్రీన్ టైమ్ అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ వినాయక చవితి 2024 కథల పోటీలో ఎంపికై ఆగస్టు 2025లో సహరి వారపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. తోటోడు తోడ కోసుకుంటే మనం మేడ కోసుకుంటామా? మన తాహతందో తెలుసుకొని మసులుకోవాలి కానీ. సింకులో అంట్లు కడుగుతూ గొణుక్కుంటుంది మా పని మనిషి రమణమ్మ. నాకేదైనా చెప్పాలనుకున్నప్పుడు అలా నాకు వినపడేలా గొణగటం రమణమ్మకు అలవాటే. ఎవరి గురించి రమణమ్మ? నేను అడిగాను సహజమైన కుతూహలంతో. ఒయిల్కే పైస పైస మూడేసి చదివిస్తా ఉంటే ఇంకేందో ఇసిరేలు కావాలని గొంతెమ్మ కోరికలు కోరుతాంది. గని పైసలు ఆటికెళ్ళి తేవాలి నేను అంది. రమణమ్మ మాట్లాడుతుంది ఆమె కూతురు శ్రీవల్లి గురించి అని అర్థమైంది నాకు. ఏం కావాలంటుంది అడిగాను నేను. అదేందో ఈ స్మార్ట్ ఫోనట, తోటోళ్ళు అందరికి ఉన్నాయట, దీనికి కూడా కావాలని 2 రోజులకెళ్ళి అడుగుతాంది. తక్కువలో తక్కువదే 10 ఏళ్ళట, ఏడదేం చెప్పు. బాధగా మొహం పెట్టింది రమణమ్మ. శ్రీవల్లి చాలా తెలివైన పిల్ల. ఇంటర్లో మంచి మార్కులతో పాస్ అయింది. ఇంజనీరింగ్లో చేరాల్సిన పిల్ల. ఇంట్లో బీదరికం కారణము లేక తనకు ఇష్టంగా చదవాలనిపించిందో తెలియదు కానీ యూనివర్సిటీలో 5 ఏళ్ల లా కోర్సులో జాయిన్ అయింది. ఆటోకి డబ్బులు ఎందుకని 3 కిలోమీటర్ల దూరంలోని కాలేజీకి రోజు నడుచుకుంటూ పోతుందని, స్కాలర్షిప్తో మిగతా ఖర్చులు వెళ్ళదీసుకుంటూ ప్రస్తుతం 4వ సంవత్సరానికి వచ్చిందని అప్పుడప్పుడు రమణమ్మ మాటల్లో తెలిసేది నాకు. అలాంటి పిల్లకు ఇప్పుడు స్మార్ట్ ఫోన్ అవసరం ఏమొచ్చిందో మరి అనుకుని అదే విషయం అడిగాను. ఏమో తల్లి, మంచిగా చదివే పిల్ల, నోరు తెరిచి ఎప్పుడు ఏం అడగలే అంది. రమణమ్మకు మా ఇంట్లో 3,000, మరో 2 ఏళ్లలో కలిపి నెలకు 9,000 జీతం. ఆమె మొగుడు సుతారి పనికి పోతాడు. మీ ఇద్దరు పెళ్ళాం మొగుడు పనిచేస్తాండ్రు. నెలకు మంచిగానే వస్తాయి కదా, ఒక్కరి జీతంతో పిల్లకు ఆ మొబైల్ ఫోన్ ఏదో కొనియండి మరి అన్నాను నేను. ఎక్కడ నన్ను డబ్బులు అప్పుగా అడుగుతుందో అని. ఆడది చేస్తే అడుగు పట్టిందంట, మొగోడు చేస్తే మొగులు ముట్టిందంట. ఆ ముదానష్టపు తాగుడికే సరిపోవు నా ఇంటోనికి కూలి పైసలు. ఒక్క పైస కూడా ఇంట్లో ఈడు. ఇల్లంతా నా రెక్కల కష్టం మీదనే ఎల్లదీస్తా అంటిని.
పెయ్యి సోలుకుతా అందని దావకానికి బావాలని ఎన్నద్దుల సంధి అనుకున్నా చేతులు రూపాయలేక ఆగిపోతా అంటిని. పుట్టెడు దుఃఖం రమణమ్మ మాటల్లో. నేనేం మాట్లాడలేకపోయా. 10,000 పెట్టి కూతురికి స్మార్ట్ ఫోన్ కొనేయలేని ఆమె పరిస్థితికి జాలేసింది. ఈరోజు ఉదయం ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్ చదువుతున్న నా సుపుత్రుడికి భర్తకు మధ్య జరిగిన సంభాషణ గుర్తొచ్చింది నాకు. Dad, I need MacBook, please order పెట్టండి అన్నాడు వైభవ్. నీకు already Windows latest version laptop ఉంది, ఆపిల్ ఐపాడ్ కూడా ఉంది, ఇంకా మ్యాక్బుక్ ఎందుకు అన్నారు ఈయన. ఫ్రెండ్స్ అందరూ కొనుక్కున్నారు, నాకు కూడా కావాలి అన్నాడు వైభవ్. అంటే అందరూ కొనుక్కున్నారని అవసరం లేకుండా కొందామా? Do you think is this correct? అసహనం ఆయన గొంతులో. Dad, it's cost just 1.5 lakh only, why do you embarrassing me? అంతే చిరాకు వాడి గొంతులో. సంవత్సరానికి 6 లక్షల డొనేషన్ వసూలు చేసే కాలేజీలో చదువుతున్న వాడికి 1.5 లక్షలు చిన్న మొత్తంగానే కనిపిస్తుంది. మరి తప్పంతా మాదే అనిపించింది నాకు ఆ క్షణంలో. నువ్వు మొబైలు ల్యాప్టాప్తోనే టైం అంతా గడిపిస్తున్నావు. అకాడమిక్ రికార్డు కూడా ఆశించినట్లుగా లేదు. నీ ఐసైట్ కూడా పెరిగింది. స్టీఫ్ కార్నియా ఎఫెక్ట్ అయిందన్నాడు డాక్టర్. ఇప్పుడు ఇంకొక ఎక్స్ట్రా గాడ్జెట్ అవసరమా అన్నారు మావారు. డాడ్, నాకు MacBook mandatory. Eyesight is a common problem nowadays. మరీ ఎక్కువైతే లేజర్ సర్జరీ చేయించుకోవచ్చు, లేదా లెన్స్ వాడతా. చాలా ఈజీగా చెప్పేసి కాలేజీకి వెళ్ళిపోయాడు వాడు. చూసావా ఎలా మాట్లాడుతున్నాడో వాడు? వాడి మొబైల్ స్క్రీన్ టైం చెక్ చేయాలి ఒకసారి. రోజుకు ఖచ్చితంగా 12 గంటల పైనే ఉండొచ్చు అన్నారు మా వారు. స్మార్ట్ ఫోన్లు వచ్చాక సోషల్ మీడియా మరియు చెత్త ఇన్ఫర్మేషన్ సైట్లలో టైంపాస్ చేస్తూ పెద్దవాళ్ళ మనమే వాటికి అతుక్కుపోతున్నాము. పిల్లలు వాళ్ళు మాత్రం ఏం చేస్తారు చెప్పండి అన్నాను నేను. అయితే నువ్వు వాడిని సమర్థిస్తున్నావా? లేదు, వాడు రాత్రి పగలు మొబైల్లోనే ఉంటున్నాడు. అదే లోకమైపోయింది. తినేటప్పుడు ఆఖరికి బాత్రూమ్ కూడా మొబైల్ వెంట తీసుకువెళ్ళి ఏదో ఒకటి ఆన్లైన్లో చూస్తూనే ఉంటున్నాడు. ఈ విషయంలో వాడి భవిష్యత్తు తలుచుకుంటుంటే నాకు కూడా భయం వేస్తుంది. కానీ మనం కూడా మారాలి అంటున్నాను. మీ స్క్రీన్ టైం కూడా చెక్ చేసుకోండి ఒకసారి, 7 గంటల పైనే. అందుకే మీకు మెడ నొప్పి. నాది కూడా దాదాపు అంతే ఉంటుంది. ముందు మనం తగ్గించుకుందాము, అట్లీస్ట్ డైలీ 2 అవర్స్ లోపు ఉండేలా. అప్పుడు మనసు శరీరం రెండూ ప్రశాంతంగానే ఉంటాయి అన్నాను. అవును నిజమే అంటూ సాలోచనగా చూశారు. ఆయన కూడా ఒక స్థిర నిర్ణయానికి వచ్చినట్లు.
వెళ్ళొస్తా అమ్మా అన్న రమణమ్మ మాటతో ఆలోచనల నుండి బయటపడ్డాను. రమణమ్మ, స్మార్ట్ ఫోన్ వల్ల చదువుకునే పిల్లలకు లాభాల కంటే నష్టాలే ఎక్కువ. చదువు పూర్తయ్యాక కొనుక్కోవచ్చని మీ అమ్మాయికి చెప్పు అన్నాను నేను. అదేందమ్మా అట్లంటారు? ఏ ఇసిరైనా మనిషికి అక్కడికొచ్చేది కానీ కీడెట్ట చేస్తుంది? నా దగ్గర పైసలు లేవని రంది పడతాను కానీ నా బిడ్డ దానికి నిజంగా అవసరం ఉంటేనే అడుగుతుంది కదా అంది. అవసరం కంటే అనర్థమే ఎక్కువ ఆ ఫోన్తో. వాడే కొద్దీ అందులో ఉండే కొన్ని సోషల్ నెట్వర్కింగ్ సైట్లలో టైం అంతా వేస్ట్ అయిపోతుంది. బుద్ధిగా చదువుకునే పిల్ల అనవసరంగా దానికి అడిక్ట్ అయి భవిష్యత్తు ఆగం చేసుకునే అవకాశం ఉంది అన్నాను. నా బిడ్డ కసుంటిది కాదు, చిన్నప్పటికెళ్ళి బళ్ళ అదే ఫస్ట్. ఇప్పటికీ మా ఊళ్ళో మా కులపోళ్ళు కూలికే పోతారు, బస్సు కూడా రాని చిన్నూరు మాది. నా బిడ్డ చదువు ఒక్కటే మా ఊళ్ళ తలరాతల్ని మారుస్తుందని నమ్మి ఈ పట్నం వచ్చి గిన్ని కష్టాలు పడతానా? అదంతా ఎరుకైన పిల్ల నా బిడ్డ. రమణమ్మ మాటల్లో కొంచెం రోషం, కొంచెం ఆవేదన. చదువు జీవితాల్లో వెలుగు నింపే నిజమైన ఆయుధం. నీ బిడ్డ చదువుకుని గొప్పదైతే నీ కష్టాలన్నీ తీరిపోతాయి నిజమే, కానీ స్మార్ట్ ఫోన్ మాత్రం వద్దు రమణమ్మ అన్నాను. నా బిడ్డ చదువు నా ఒక్కదానికే కాదు, మా ఊరోళ్ళందరి కష్టాలు కూడా పోగొట్టాలే. బిడ్డ గట్టిగా అడిగితే నా తిప్పలేవో పడైనాగా గా ఫోన్ కొంట అంది పంతంగా. ఆశ్చర్యం అనిపించింది నాకు రమణమ్మ మాటలు వింటే. ఇల్లిల్లు తిరిగి పనిచేస్తూ కష్టపడి బిడ్డను చదివిస్తూ ఆ ప్రయోజనం మాత్రం తన ఒక్క కుటుంబానికి మాత్రమే కాకుండా ఊరంతటికీ ఉపయోగపడాలనే ఆమె ఆశయం గొప్పగా అనిపించింది. నీ ఆలోచన బాగుంది రమణమ్మ, అందరూ నీలా ఉండరు, నీకెందుకలా అనిపించింది అని అడిగాను. ఏ తండ్లాటైనా ఈ జీవం ఉన్నంతవరకే. జీవిడిసినవా నోట్లెంత మన్ను, ఎట్లే బూడిదేనాయే. మనం పోయినాక కూడా మనం చేసిన మంచి 10 మంది చెప్పుకోవాలే. పని చేసుకుని బతికే మాకు ఇంకా 10 మందికి సాయం చేసే తాహత ఎట్లొస్తుంది? అందుకే నా బిడ్డను మంచిగా చదివి నా ఊరోళ్ళకి, ఇంకా కుదిరితే పక్క ఊరోళ్ళకి కూడా సాయం చేసే కాడికి ఎదగాలని చెప్తుంటా అనుకుంటూ వెళ్ళిపోయింది. రమణమ్మ మాటలతో మళ్ళీ ఆలోచనలో పడ్డాను నేను. నిజమే, 10 మందికి సాయం చెయ్యని ఈ చదువులు ఎందుకు అనిపించింది. నాకు కూడా అప్పట్లో ఐఏఎస్ కావాలని, సివిల్ సర్వీసెస్లో చేరి ప్రజలకు సేవ చేయాలనే కోరిక ఉండేది. కానీ డిగ్రీ పూర్తి కాగానే సాఫ్ట్వేర్ ఉద్యోగం ఉన్న వరుణ్ణి వెతికి పెళ్లి చేసి ఈ ఇంట్లోనే కేవలం గృహిణిలా మిగిలిపోయేలా చేశాడు మా నాన్న. నా డిగ్రీకి ఏం ప్రయోజనం నెరవేరినట్లు? కనీసం నా కొడుకైనా ఐఏఎస్ అవుతాడనుకుంటే అమెరికాలో ఎంఎస్ తప్ప ఇంకొక ఆప్షన్ వద్దంటాడు మా ఆయన. డాలర్ల వేటే ప్రతి చదువుకు పరమార్థం అయిపోతుంది. మంచి ఆలోచన ఉన్న రమణమ్మ తన కూతురికి స్మార్ట్ ఫోన్ కొనిస్తే తన చదువు కూడా ఖచ్చితంగా డిస్టర్బ్ అవుతుంది. అలా జరగకుండా ఉంటే బాగుండు అనిపించింది నాకు.
మరుసటి రోజు ఉదయం రాగానే, అమ్మా నా బిడ్డకు ఎట్లయినా గా ఫోన్ ఏదో కొనియాలే, జర దయతో నీవు 10,000 అప్పుగా ఇచ్చి నెలకు 1000 చొప్పున నా జీతం పైసలల్లా పట్టుకోండ్రి అంది రమణమ్మ. డబ్బుల సంగతి కాదు కానీ మరొకసారి ఆలోచించు. ఒక్కసారి ఆ ఫోన్ అలవాటైతే పిల్ల ఎప్పుడూ ఆన్లైన్లోనే ఉంటుంది, స్క్రీన్ టైం పెరిగి చదువంతా అటకెక్కిపోతుంది అన్నాను. స్క్రీన్ టైమా అంటే ఏందమ్మా అని అడిగింది. స్క్రీన్ కాదు, స్క్రీన్ టైం అంటే ఒక రోజులో మనం ఎన్ని గంటలు ఆ ఫోన్ చూస్తున్నామో తెలిపే టైం. ఆ ఫోన్ వాడే కొద్దీ రకరకాల సోషల్ నెట్వర్క్ సైట్లకు అలవాటు పడి రోజులో ఎక్కువసేపు ఫోన్ చూస్తూనే ఉంటాము. ఇది ఇప్పుడు అందరికీ ఉన్న సమస్యే, కాకపోతే యువతలో ఎక్కువ. అందువల్ల వారి సమయం వృధా అవటమే కాకుండా కంటికి మరియు మెడనరాలకు సంబంధించిన జబ్బుల బారిన పడే అవకాశం కూడా ఉంది అని వివరించే ప్రయత్నం చేశాను. కానీ రమణమ్మకు అదేమీ అర్థం కాలేదు. పైగా డబ్బులు ఇవ్వకుండా దాటేయటానికి నేను చెప్తున్న సాకుగా ఆమె భావించినట్లు అనిపించింది నాకు. నా బిడ్డ గురించి నాకైతే గా ఫికరేం లేదమ్మా, మంచేదో చెడేదో చాలా బాగా ఎరుక, చదువు తప్ప మరో లోకంలోకి అస్సలు పోదు అంది. ఆ మాటలలో శ్రీవల్లికి ఎలాగైనా ఫోన్ కొనివ్వాలని రమణమ్మ ఫిక్స్ అయినట్లు అనిపించింది. చివరి అస్త్రంగా, రమణమ్మ, నేను 4 ఏళ్ల కిందట నా కొడుక్కి స్మార్ట్ ఫోన్ కొనిచ్చినప్పుడు అట్లానే అనుకున్నా. కానీ ఇప్పుడు వాడి ప్రపంచమంతా ఇన్స్టా, ఫేస్బుక్, యూట్యూబు, ఇంకా నాకు తెలియని ఏవో కొత్త సైట్లు. స్క్రీన్ టైం సగటున 15 గంటలు. చదువు అంటే ఇంట్రెస్ట్ కూడా పోయింది అన్నాను. నా గొంతులో బాధ కూడా ధ్వనించింది వాస్తవాన్ని తలుచుకుని. కానీ ప్రయోజనం శూన్యం. రమణమ్మ నిర్ణయంలో ఎలాంటి మార్పు రాలేదు. ప్రతిభ కలిగిన శ్రీవల్లి భవిష్యత్తు కూడా మొబైల్ మాయాజాలానికి బలైతే రమణమ్మ ఆశలన్నీ అడియాసలవుతాయేమో అనే చిన్న భయం నా మనసులో ఆ క్షణం కలిగినా, సరే అయితే ఈరోజు సార్ని అడిగి రేపు డబ్బులు ఇస్తానులే అన్నాను. అదే రోజు సాయంత్రం వైభవ్ కొత్తగా వచ్చిన బ్రాండెడ్ ఫోన్ లేటెస్ట్ సిరీస్ 15 కావాలని అడిగాడు వాళ్ళ నాన్నని. ఇప్పుడు నువ్వు వాడుతున్నది సంవత్సరం కిందటే కొన్న అదే కంపెనీ సిరీస్ 14 కదా, మళ్ళీ లక్షలు పోసి కొత్తది ఎందుకు అని అడిగారు మా ఆయన. ఇది అప్డేట్ వర్షన్ డాడ్, మా ఫ్రెండ్స్ అందరూ తీసుకున్నారు, నాకు కూడా కావాలి, ఇది నా ప్రెస్టేజ్ ఇష్యూ అన్నాడు వైభవ్. ఫ్యాషన్లకే ప్రెస్టేజ్ ఉంటుందా, చదువులో ఉండదా ప్రెస్టేజ్ పోటీ? కొంచెం కోపంగా అడిగారు మావారు. వాడి నుండి ఆశించిన సమాధానం అయితే రాలేదు. కానీ చివరికి కొత్త ఫోన్ కొనివ్వటానికి అంగీకరించక తప్పలేదు. మేము సంవత్సరం క్రిందటే అక్షరాల లక్ష పెట్టి కొన్న ఆ 14 మోడల్ ఫోన్కి ఎక్స్చేంజ్ ఆఫర్లో 7,000 రూపాయలే ఇస్తారని చెప్పడంతో ఆ పాత ఫోను రమణమ్మకిచ్చి అంతే డబ్బులు తీసుకుంటానని మా వారిని ఒప్పించాను.
వైభవ్ కొత్త ఫోన్ రాగానే ఆ పాత ఫోన్ రమణమ్మకిస్తూ, ప్రతి నెల జీతంలో 1000 రూపాయల చొప్పున 7 నెలలు వసూలు చేసుకుంటా అని మా సార్కు చెప్పాను. కానీ నువ్వేమీ ఇవ్వనవసరం లేదు, నీ కూతుర్ని మాత్రం ఫోన్ జాగ్రత్తగా వాడుకోమని చెప్పు అన్నాను. రమణమ్మ ఎంతో సంబరపడిపోతూ అలాగే అమ్మా అంది. రమణమ్మ, నీకు ముందే చెప్పినట్లు ఈ ఫోన్తో చదువుకునే పిల్లలకు లాభం కంటే నష్టమే ఎక్కువ. ఆ విషయం శ్రీవల్లికి చెప్పి అవసరానికి ఫోన్ వాడుకోమని చెప్పు. ఆన్లైన్లో తక్కువసేపు ఉండమను, స్క్రీన్ టైం కూడా చాలా తక్కువగా ఉండాలని చెప్పు అన్నాను. సరే అని ఆమె తల ఊపింది. కానీ ముందు ముందు శ్రీవల్లి చదువుల ప్రయాణంలో ఆ స్మార్ట్ ఫోన్ ఎంతటి విధ్వంసం సృష్టిస్తుందో అనే దిగులు కూడా మొదలైంది నాలో. రోజులు గడుస్తున్నాయి. శ్రీవల్లి గురించి అప్పుడప్పుడు ఆరా తీస్తూనే ఉన్నాను నేను. ఒకసారి వాళ్ళ అమ్మతో వచ్చిన శ్రీవల్లిని స్క్రీన్ టైం ఎంతో చూపించమని అడిగాను. ఇబ్బందిగా మొహం పెట్టి చూపించింది. 12 గంటలు. అస్సలు ఊహించలేదు నేను. మనసు చివుక్కుమంది. మీ అమ్మ నిన్ను ఎంతో కష్టపడి చదివిస్తూ నీ మీద ఎన్నో ఆశలు పెట్టుకుంది. ఈ ప్రపంచంలో డబ్బు, బంగారం, ఆస్తులు, పరువు ఏది పోయినా తిరిగి సంపాదించుకోవచ్చు. కానీ పోయిన కాలాన్ని మాత్రం తిరిగి పొందలేము. కాబట్టి నీ విలువైన సమయాన్ని ఈ ఫోన్తో వృధా చేసుకోకు అని చెప్పాను. సరే మేడం అని చిన్నగా నవ్వింది. నాకెందుకో ఆ అమ్మాయి నేను చెప్పిన విషయాన్ని సీరియస్గా తీసుకున్నట్లు అనిపించలేదు. మనం ఆఫ్లైన్లో ఉంటే మన తిండి పని, కుటుంబం గురించి ఉన్న సమస్యలు మాత్రమే మనవి. అదే ఆన్లైన్లో ఉంటే సొసైటీ, కులం, మతం, culture, nature, politics, privatisation, environment, philosophy ఇలా ప్రపంచంలో ఉన్న సమస్యలన్నీ మనవే అవుతాయి. కనుక ఆన్లైన్లో ఉండటం తగ్గించుకుంటే నీ సమయం సద్వినియోగం అవుతుంది అన్నాను. ఏం మాట్లాడకుండా తలూపి వెళ్ళిపోయింది. ఎందుకో ఆ అమ్మాయికి మొబైల్ ఇచ్చి తప్పు చేశానని అనిపించింది. ఇంకో సంవత్సరం గడిచింది. వైభవ్ ఎంఎస్ కోసం యుఎస్ వెళ్ళిపోయాడు. శ్రీవల్లి స్క్రీన్ టైం గురించి మరొకసారి అడిగాను. అదే 12 గంటలు, ఏం మార్పు లేదు. ఇంకా ఆ అమ్మాయి గురించి ఆలోచించడం వృధా అనిపించింది. రావణమ్మ కూడా ఇప్పుడు మా ఇంట్లో పనిచేయటం లేదు. అందుకే ఇంకా వాళ్ళ విషయం పూర్తిగా మర్చిపోయాను నేను. ఒకరోజు ఉదయాన్నే పేపర్ చూసిన నాకు ఆశ్చర్యంగా మొదటి పేజీలో శ్రీవల్లి ఫోటో కనిపించింది. జూనియర్ సివిల్ జడ్జి పరీక్షల్లో రాష్ట్రంలోనే మొదటి స్థానం సాధించింది ఆ అమ్మాయి. అమితానందం కలిగింది నాకు. అద్భుతంగా కూడా అనిపించింది. 23 సంవత్సరాల వయసులోనే ఒక జిల్లాకు జడ్జి కాబోతుందంటే ఎంత గొప్ప విషయం అనిపించింది. ఫోన్ మోగుతూ ఉంటే చూశాను, శ్రీవల్లి నుండి కాల్. నమస్తే మేడం, నేను శ్రీవల్లి అంది. కంగ్రాచులేషన్స్, మొత్తానికి మీ అమ్మ కల నెరవేర్చావు అంటూ ఉంటే నా కళ్ళల్లో ఆనంద భాష్పాలు.
మేడం, మీరు చేసిన సహాయం కూడా మరువలేనిది. మీరు ఆ రోజు ఇచ్చిన ఫోన్ వల్లే నా కల సాకారమైంది అంది. అదెలా? నీ స్క్రీన్ టైం ఎక్కువ ఉంటే అది నిన్ను లక్ష్యానికి దూరం చేస్తుందేమో అనుకున్నాను అన్నాను. స్క్రీన్ టైం ఎంతున్నా అది మనం ఎందుకోసం ఉపయోగిస్తున్నాము అనేదే ముఖ్యం. నేను ఆ ఫోనును కేవలం ఆన్లైన్ కోచింగ్, కేసు స్టడీ మరియు స్టడీ మెటీరియల్ డౌన్లోడ్ ఇలా ప్రతిదీ నా గమ్యానికి చేరువ చేసే అంశాల కోసమే సద్వినియోగం చేసుకున్నాను. మీరిచ్చిన సలహాలు కూడా నాకు తోడ్పడ్డాయి. Thank you very much madam. త్వరలో వచ్చి మిమ్మల్ని కలుస్తాను అని ఫోన్ పెట్టేసింది. నా కొడుకు విషయంలో నేను అనుకున్నది సాధించలేకపోయాను. కానీ రమణమ్మ కూతురు మాత్రం తల్లి ఆశయాన్ని నిలబెట్టింది. కారణం ఏమిటా అని ఆలోచించాను. గృహం అనేది భోజనశాల మాత్రమే కాదు, అది కర్తవ్యాన్ని బోధించే ధర్మశాల. అక్షరం మొక్క చదువుకోకపోయినా రమణమ్మ తన కర్తవ్యాన్ని సరిగ్గా నిర్వహించింది. మన సంపద ఏడేడు తరాలకు అందివ్వకపోయినా కానీ మన సద్గుణాలు మాత్రం ఒక్క తరానికైనా అందిస్తే అది ఏడేడు తరాల దాకా నిలిచి ఉంటుంది. ఇప్పుడు శ్రీవల్లి విజయం వాళ్ళ ఊరి వాళ్ళపైనే కాకుండా ఆమె తరాల తలరాతలను కూడా మారుస్తుంది. మొబైల్ స్క్రీన్ టైం లాగానే లైఫ్ స్క్రీన్ టైం కూడా ఉంటుంది. దాన్ని సద్వినియోగం చేసుకుంటే అనుకున్న ఆశయాలు నెరవేరుతాయి. తన కూతురికి స్ఫూర్తిని ఇవ్వటం ద్వారా తన లైఫ్ స్క్రీన్ టైంను రమణమ్మ సమర్థవంతంగా ఉపయోగించుకుంది అని అనుకోగానే ఒక గొప్ప జీవిత సత్యం బోధపడినట్లయి మనసు తేలికపడింది నాకు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, Subscribe చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.